మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నాదరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీతి పరుల రాజ్యములోన నాకు చోటునిచ్చావు. నీతి పరుల రాజ్యములోన నాకు చోటునిచ్చావు, నాకు చోటునిచ్చావు. ఊహించలేనయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. Praise the Lord. ప్రతివత పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసినాయి అంట. స్తంభం ఎత్తినామా వీధిలో నిలబడితే వీధి కుక్కలన్నీ చచ్చినాయి అంట. చెడుగుడు ఆడదామని తిక్కలోడు వెళ్తే ఊరంతా ఉమ్మేసిందంట. ఏమండి, పిచ్చోడి చేతికి రాయిస్తే పక్కన వాళ్ళని పగలగొట్టుకోకుండా వాడి పొల్లే పగలగొట్టుకున్నాడంట. ఎందుకు ఇన్ని మాటలు చెబుతున్నానంటే ఈ వెర్రి రెడ్డి గారి గురించి నేను చెబుతుంది, అర్థమైందా? ఏమైతే ప్రతివార్త పెట్టాడో ఒక బూతు పురాణం అని, నేను దమ్మున్న మగోడు చెబుతున్నా, ఆ మాటలందు నేనే తిట్టాను. తర్వాత ఇంకో ఆడియో ఖాళీ ఉంది, అతడు బయట పెట్టలేదు, నెక్స్ట్ నేను బయట పెడతా. అయితే దీనికి ముందు విజయప్రసాద్ రెడ్డి పెంచి పోషిస్తున్న రౌడీ బ్యాచ్, విజయప్రసాద్ రెడ్డి వేసే ముష్టి తినే బ్యాచ్ నన్ను బూతులుగా, చెకోడి భూతు పురాణం సత్యం ప్రకటించే సేవకునిపై ఎంత కక్ష, చెకోడి భూతు పురాణం, షాలేం రాజు గారు ప్రియ శిష్యుడా, అమ్మతేజ ప్రాణమిత్రుడా. అబ్బా రే సర్పరెడ్డి, నీ సర్ప మ్యాజిక్ నా దగ్గర కాదురా. ఇప్పుడు చెబుతున్నా, యేసు దేవుడు కాదు అనేవాడందరూ వేసిన కుమారులే. యేసులో దేవుని రక్తం లేదు, వాక్యం ప్రకారం దేవుని రక్తం ఉంది అని చెబుతుండే లేదు అనేవాడు వేసిన కుమారులే. యేసు దేవునితో సమానుడు కాడు అనే వాళ్ళందరూ లుచనా కుమారులే.
యేసు నామములో శక్తి లేదని బోధించే నీలాంటి దుర్బోధకులు వేసిన పుత్రులే. విగ్రహార్పితం తినవచ్చని, విగ్రహారాధన చేయొద్దని చెప్పిన బైబిల్ వాక్యాల్లో ఉన్న వాటిని పక్కన పెట్టి విగ్రహార్పితం నేను తింటానన్న నీవు వేసిన కుమారుడివే, ఆత్మీయ వేసిన కుమారుడివిలే. నా మాటలు నేను కట్టుబడిన, నో డౌట్, వెనక్కి తగ్గేది లేదు. మరి నీవు మాట్లాడించిన మాటలకి నువ్వు కట్టుబడి ఉంటావా విజయప్రసాద్ రెడ్డి? వింటావా? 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 విను, విను, ముందు ముందు విను, వినండి.
హలో.
హలో.
హలో, ఎవరండి?
సార్, ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదు సార్ మీరు.
చెప్పండి, ఎవరు మాట్లాడేది?
నేను అక్కి మాట్లాడుతున్నానండి.
చెప్పండి.
జాస్మిన్.
చెప్పండి.
ఏం లేదు సార్, ఏంటి మీరు దీని మీద మీరు ఇచ్చారట కదా ఈరోజు మళ్ళీ కౌన్సిల్ దీన్ని టార్గెట్ చేసి మీరు మాట్లాడుతున్నారు ప్రతిసారి.
అవునా?
చెప్తారా ఒకసారి?
ఒరే.
చెప్పండి సార్.
చదువుదాంలే, చదువుదాంలే.
అలా కాదు, ఏంటి చెప్పండి, చెప్పకుండా మీరు భయపడుతున్నారు ఏంటి?
సరేలే, సరే.
ఏంట్రా భయపడుతున్నారా ఎరుపుగా?
కాలు.
గుండె లంచ నీ అమ్మ పూగులో నా మొడ్డ, నీకు పొద్దులో నష్టంలో నోరు లంచ్ చూడక.
పానీలే, అది నువ్వు నాకు అర్థమైందిలే. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అనే ఎదవలు చేపించే ముష్టికేషన్ ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. విజయప్రసాద్ రెడ్డి అనేవాడు లుచ్చానా కొడుకు చేపించే ఫోన్లకు నువ్వు చేసేవాడిని లెక్క చేయలే కానీ.
ఎవరా చేపిస్తున్నాడు నీ అమ్మ పూగులో నా మొడ్డ ఎర్రిపుగా?
అరే నువ్వు తప్పుడు, నేను దేవుడు దీవించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక.
దమ్ముంటే మాట్లాడరా.
అరే యేసయ్య నిన్ను క్షమించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక.
నీ అమ్మ పూగు, నీ అమ్మ పూగురా లంజోడక.
నా ప్రభు నిన్ను క్షమించును గాక, ఓకేనా?
నీ అమ్మ పూగురా డానియల్ లంజోడక.
దేవుడు నిన్ను క్షమించును గాక.
నీ అమ్మ పూగులో నా మొట్టరా నీ
యేసయ్య రక్షించును గాక.
నీ బుద్ధిలో నా మొట్టరా.
ప్రభు నిన్ను క్షమించును గాక.
నీ అమ్మ పూగు, నీ అమ్మ పూగు.
ప్రభు నిన్ను క్షమించును గాకరా. సరేనా? ఓకేనా? ఓకే, మళ్ళీ చేస్తాలే.
చెప్తా నీ అమ్మ పువ్వులో నా మొట్ట.
దేవుడు నిన్ను దీవించును గాక. ఏం చేస్తావు? వాడి దగ్గర అలాంటి దుర్బోధలు విని అలా నాశనం అయిపోయారు మీరు. వాడి దుర్బోధలు మిమ్మల్ని అలా ప్రభావితం చేస్తున్నాయి. నువ్వు ఏడుంటావు చెప్పురా, నువ్వు ఏడుంటావు చెప్పురా, ఏడుంటావు చెప్పు.
ఏది?
నువ్వు ఏడుంటా? అరే నువ్వు ఏం చేస్తావు? దుర్బోధ. ప్రభు నిన్ను క్షమించును గాక, సరేనా? ప్రభు నిన్ను క్షమించును గాక, పో. క్షమించును పో.
ఎరా పత్తిత్తుగా వాడు ఒక నాకు ఫోన్ చేసినోడు ఒక పత్తిత్తు, నువ్వు ఒక ప్రతివత. ఎరా ప్రతివత శిరోమణి దుర్బోధ కూడా సర్పరెడ్డి పిడి సుందర్రావు గారి దుర్బోధలకు పుట్టిన ఆత్మీయ దరిద్రుడా, ఇప్పుడేమంటావురా? ఈ బూతుల ముందు నేను మాట్లాడిన మాటలు బూతులా? ప్రేక్షకులారా, వీక్షకులారా, మీరే గమనించండి. ఇది మచ్చుకు ఒకటే, రేపు నుంచి రిలీజ్ చేస్తా ఈడి బండారం. అయితే వీడికిలాగా నేను చీప్ ట్రిక్స్ ప్లే చేయను. వీడేమో ఇప్పుడు దెబ్బతిని ఎటు పోవాలో అర్థం కాక చివరికి ఈ నీచానికి దిగజారి వీడు నాకు ఫోన్లు చేయించి తిట్టిన సంగతులే మర్చిపోయి వీడు నాకు ఇంకోటి ద్వారా ఫోన్ చేయించాడు పక్కనే ఉండి. మరి వీడు పక్క నుండి మాట్లాడించిన వాడు నాకు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తున్నాడని నాకు తెలీదా? మగోడిని కాబట్టి రికార్డ్ చేసుకోరా యదవా, 10 మందికి పుట్టినోడా అన్న. అర్థమైందా? విజయప్రసాద్ రెడ్డి అనేవాడు దేవుణ్ణి నమ్మడు, యేసు ప్రభు అని దేవుడుగా నమ్మడు, దేవుడుగా ప్రకటించడు. వాడు దేవుడుగా యేసు ప్రభుని ప్రకటించినట్లు అతని సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, సువార్త సభల్లో కావచ్చు, తన సంఘంలో కావచ్చు బోధించలా. కాబట్టి వాడు లుచ్చానా కూడా కానీ చెప్తాను ఇప్పటికి నేను, నో డౌట్ అందులో. ఈ బూతుల కంటే నా బూతులు చెప్పండి మీరు. నా తల్లిని తిట్టాడా? నా పిల్లాన్ని తిట్టాడా? నా పిల్లల్ని తిట్టాడా? ఎంతంతలా మాటలు. పోనీ నేను విజయప్రసాద్ రెడ్డి మనిషిని కాదు అని అన్నాడా? ఇది మచ్చుకు ఒకటే రే సుంట, ఇలాంటి నేను పెట్టుకొని నీకులాగా సానుభూతి సంపాదించుకోని అనుకోలేదురా లుచ్చారెడ్డిగా. మగోండ్ర రే యేసు ప్రభుని బట్టి. రే ఇప్పుడు చేస్తున్న షాలేము రాజు గారు అనే వ్యక్తి నాకు అడ్డం లేకపోతే నీలాంటి లుచ్చాగాల్ని ఇంకా దారుణంగా ఏరేవాడిని. ఇది షాలేము రాజు గారు ఆయన బోధల వలన దేవుడు నన్ను రక్షించిన తీరిదిరా. ఆయన ఫోటో పెట్టు అమ్మో గొడగొడలాడతావు, ఏం తెలుస్తారు నువ్వు? ఒరే విజయప్రసాద్ రెడ్డిగా, నీ ఆత్మీయ అబ్బకు, నీ ఆత్మీయ దుర్బోధకులందరికీ రే లైఫ్ టైం ఛాలెంజ్ రే విజయప్రసాద్ రెడ్డిగా. నీ తెర వెనక నాటకాలు తెర ముందు బీరాలు నా ముందు కాదు రే. చెప్పాను కదా, నేను తగులుకుని ఒకరిని తగులుకుంటే చిట్ట చివరికి వెళ్తా, చిట్ట చివరికి వెళ్తా. ఇంకా వినండి.
అరే నీ అమ్మ పూకులో క్లాసిక్ కొడతాయి ముసురు లంజోడక, నీ అమ్మ పూకు దింగుతాను రా లంజోడక. అరే నేను ఏరా డార్లింగ్, ఫోన్లు వస్తున్నాయా? కంటిన్యూస్గా వస్తున్నట్టున్నాయి కదా ఫోన్లు, కంటిన్యూస్గా వస్తాయి, ఇంకొస్తూనే ఉంటాయి అలా ఫోన్లు. మీరు నన్ను ఏదో చిన్న పర్సన్స్ అనుకున్నారు సార్, ఇంటర్నేషనల్ పర్సన్ సార్. నేను ఇప్పుడు మిమ్మల్ని దింగడం మొదలు పెడతాను సార్, కంగారు ఏం పడకండి సార్. మీ వీడియోలు ఏంటో మీరేటో మీకు గుద్దలోంచి రక్తం పడిపోయే బాధ్యత నాది, నేను చూసుకుంటాను లేండి, కంగారు ఏం పడకండి సార్. ఎందుకు పుట్టినాడా?
ఇది వీడు నేను ఇంకా ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టా, వాళ్ళు భయంకరంగా ఉంటాయి. అంటే వీడుకులాగా నేను సానుభూతి కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయను. వీడు దుర్బోధ, వీడి దగ్గర సబ్జెక్ట్ లేదు. నేను సబ్జెక్ట్ పరంగా ఎదుర్కొన్నాను, వీడు చేసేది వాక్య వ్యతిరేకం నిరూపించాను. మరి నన్ను ఎదుర్కోవడానికి వాక్యంతో రావాలి. ఇలాంటి చెత్తతో వస్తే నేను నీ చెత్త బోకు పనులు నా దగ్గర ఇన్నుండి రా బాబు, నీ చెత్త మనుషులు చేసిన వాళ్ళు. చెప్పండి అండి, నేనేమన్నా విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మని తిట్టానా? విజయప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ భార్యని తిట్టానా? విజయప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ పిల్లల్ని తిట్టానా? విజయప్రసాద్ రెడ్డి గారు అక్కా చెల్లెల్ని తిట్టానా? ఏమండి, విజయప్రసాద్ రెడ్డి గారు పెంచి పోషిస్తున్న రౌడీలు నాకు ఫోన్ చేసి విజయప్రసాద్ రెడ్డి మీద, వాడు దుర్బోధల మీద, వాడు సాతాను సంబంధి అపవిత్రాత్మలు పట్టినోడని నేను బోధించినందుకు ఎన్ని మాట్లాడినారండి. పెద్ద టైటిల్ పెట్టి పెద్ద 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 మాటలు మాట్లాడారు కదరా లుచ్చాగా. వేసిన కుమారుడా, ఆత్మీయ వేసిన కుమారులారా, అర్థమైందా? ఇది పెద్ద టైటిల్ పిచ్చగా వేసింది. ఒరే అరే చీప్ రెడ్డిగా, ఎందుకంటే మంచి దొరకలేదంట నీకు. గతంలో ఒకటి పెట్టాడు ఆడియో కాలు, ఏమన్నా ఏమన్నా అడ్రస్ లేడు వాడు. ఎందుకంటే నా మనస్సాక్షి నన్ను వ్యతిరేకించినంత కాలం నేను ఏ పరిధిలో మాట్లాడాలో ఆ పరిధిలో మాట్లాడతా. దేవుని కృపను బట్టి బైబిల్ ద్వారా, దైవజనులు షాలేము రాజు గారి ద్వారా నేను నేర్చుకున్నది ఎదురా. నాతో ఉన్న వాళ్ళని అడుగురా, నా క్యారెక్టరు, నా వ్యవహారం, నా మాట తీరు. నేనంటే ప్రాణం ఇస్తారా లుచ్చారెడ్డిగా, తెలుసా? నేనంటే జాషువా డానియల్ అనేవాడు అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉండారా రాష్ట్ర వ్యాప్తంగా, దైవజనులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు. ఎందుకంటే నన్ను దగ్గరగా చూసిన వాళ్ళు నేను ఎలా ఉంటానో వాళ్ళందరికీ తెలుసు. ఏంది తమ్ముడు భయపడుతుంది డానియల్ అన్న లుచ్చాగాళ్ళకు? Thank you brother. విన్నారుగా, మీరు విన్నారు కదా. ఇక ఈడు పత్తిత్తు మాట్లాడిన చూద్దామా? అరే విజయప్రసాద్ రెడ్డి,
వీళ్ళిద్దరు దొంగలేనండి, ఇద్దరు దొంగ. నీ మొఖాలు చూస్తేనే కక్కేసుకునేలా ఉన్నాయి. ఆడు ముఖం చూస్తే కక్కేసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటాడు వాడు. వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోట్లో నోరెట్టేసి ఆ మైకులు ఏమో కంపు కొట్టేస్తుంటాయి, నాకేస్తారు కదా మైకులు పట్టుకొని. అయ్యవండి బాబు, గిన్నెలు మట్టిగా మేళాలు తయారు చేసి పెట్టుకుందట. ముట్టుమోకంది, ముట్టుమోకంది. బ్లాక్ హోల్స్, బ్లాక్ మొగుడు, బ్లాక్ పెళ్ళం. 10 ఏళ్ల కిందట మొగుడు పిల్లలు ఇద్దరు చీకటి పిల్లలుగా మారిపోయారట. అదే చెప్తుంది. జేసీ అన్నమాట తెలుసు కదా, బోడిమూతోడు శ్యామ్ కిషోర్ రెడ్డి పేరు, హైదరాబాద్ లో ఉంటాడు. ఈ బోడి మూతోడు బోడి వాక్యం వీడు.
బోడిమూతే కాదు, ఈడు బోడి హృదయం. శ్యామ్ కిషోర్ ఈడి పేరు. కొరుకు పుండీడు, క్యాన్సర్ పుండీడు. అలాంటి గారడీగాడు ఒకడు ఉన్నాడండి, హైదరాబాద్ లో ఉంటాడు. ఆడు ఎంత గారడీగాడు అంటే వాడు దొంగవాడు. ఓ బోడిమూతోడు శ్యామ్ కిషోర్ ఏదో చేసేస్తున్నాడు అని అనుకుంటారు. అసలు హైదరాబాద్ లో ఇటు చీడ పురుగు, క్రైస్తవ్యానికి పట్టిన చీడ పురుగుడు, దౌర్భాగ్యుడు. మరి నికృష్టుడు చేస్తున్నాడు ఎవడో మాట్లాడేంటండి? కల్వరి సతీష్ కుమార్ కోట్లు దొబ్బేశారండి హైదరాబాద్ లో. సతీష్ కుమార్ గారు ఎంత దొంగ అనుకుంటున్నారు? కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, దరిద్రుడు. పాల్ దినకరన్ మీ అందరికీ తెలుసు కదా. పాల్ దినకరన్ అనేవాడు ఎంత పెద్ద పేరున్నాడు అండి. కేవలం డబ్బును పెట్టండి, వాళ్ళ బాబు బాగా సంపాదించి వెనక పెట్టి వెళ్ళిపోయాడు. పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం. ఇప్పుడు ఈ దినకరన్ ఈ వ్యాపారం బాగా కొనసాగిస్తున్నాడు. ఒకరోజు ఒక పెద్ద సేవకుడు రాజమండ్రి, ఆ వండర్ సేవకుడు కథ చెప్పాడు. ఏమి సొళ్ళు కథ చెప్తున్నాడు, పనికి మాలినోడు, పనికి మాలినోడు, బైబుల్ బోధించడం చేతకాని వాడు. అమెరికా దేశములో పలానా మనుష్యుడు ఉండేవాడు, ఇంత గొప్ప దైవజనుడు అంట్లోకి ఓ తెలుగు తమిళం సరిగ్గా రానివాడు మాట్లాడినాడు. తెలుగు మాట్లాడేసరికి ఓహో భలే చెప్పాడు అయ్యగారు ప్రసంగం అని మనం వినేసాం. ఈ బ్రహ్మాం ఎవడు? బ్రహ్మాం ఒక అబద్ధికుడు. బ్రహ్మాం యాక్సిడెంట్ లో చచ్చాడు.
ఈ ఒక్క విషయంలో కరెక్ట్ చెప్పావురా.
బ్రహ్మాం ఎలా చచ్చాడు? యాక్సిడెంట్ లో చచ్చాడు. అమ్మ దొంగలారా, పచ్చి అబద్ధికులు ఈ బ్రహ్మాం గాళ్ళందరూ. ఇలాంటి దొంగలు క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తున్నారు. ఆ నెత్తి డిప్పుకుండు, బోడుగుండోడు, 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 అబద్ధపు ప్రవక్త. రాంబాబు అని ఒకడు ఉన్నాడండి, ఇవాంజలిస్ట్. వాడు వరాలున్నాడు. ఎంత తెలివిగా జనాన్ని మోసగిస్తూ, ఏమండి ఎంత గారడిగాడండి రాంబాబు గారు. దొంగ రాంబాబు, దొంగ రాంబాబు అండి వీడు. ఎంత మందిని మోసగిస్తాడండి రాంబాబు గాడు.
చూసా వాళ్ళ ఆత్మీయ తండ్రి స్వరమే.
థామస్ అనేవాడు పిచ్చోడు. ఈ థామస్ అనేవాడు పిచ్చోడు. అసలు ఎంత దొంగ, ఎంత దుర్మార్గుడు అంటే అసలు ఈ పిచ్చోడిని సాతాను బాగా వాడుకుంటున్నాడు. దూడ మాదిరి అరుస్తాడు, దూడ మాదిరి అరుస్తాడు. థామస్ రాజమండ్రిలో ఉంటాడు. మాయగాడు, మోసగాడు.
పతిత చెప్పానుగా, ప్రతివాత పందిరేస్తే పిసుకులోంచి పడగొట్టినాయి అంట. ప్రతివాత స్తంభం ఎత్తితే ఊర్లో వాళ్ళందరూ బట్టలు ఊడిపోయినాయి అంట. ఒరే VP రెడ్డిగా, నేను ఇలాంటి వాడుకొని నిన్ను బ్లేమ్ చేయడానికి నేను రాలేదురా. నువ్వు చీపుగా వ్యవహరించు. అందుకే నన్ను అమ్మనాబూతులు తిట్టించి ఏం ఎరగని పత్తిత్తులాగా నీ పరువు పోయి బజారుకి పోయి నీ బోధ దుర్బోధ అని, నువ్వు దుర్బోధకుడు అని, నువ్వు సాతాను సంబంధం అని, దెయ్యాలు పట్టినాయి అని, నువ్వు అపవిత్రాత్మ పీడితుడు అని, నువ్వు అంత అసత్య సంబంధం అని క్రైస్తవ ప్రపంచం అంతా గుర్తెరిగి నీ ముఖాన్ని ఉమ్మేస్తే ఇక కక్షతో సబ్జెక్టుతో నన్ను ఎదుర్కోలేక ఏదో ఫోన్ కాల్ నీలాంటి లుచ్చేగాడి దగ్గర మోచేతి నీళ్ళ దగ్గర ఒక లుచ్చేగాడి చేత నాకు ఫోన్ చేయించి ఏం ఎరగనట్టు ఫోన్ చేస్తే, ఒరే నేను మగోణ్ణి కాబట్టి దమ్మున్నావుని కాబట్టి వాడు రికార్డ్ చేస్తున్నాను తెలిసి కూడా యూట్యూబ్లో పెట్టుకోరా ఎదవాని ఎందుకు అన్నాడంటే, నీలాంటి లుచ్చాలు నాకు ఫోన్ చేయించారు కదా, నీలాంటి కుక్కలు వాళ్ళ ఆడియో కాల్స్ నా దగ్గర ఉండేరా, నాకు తెలుసు బయట పెడతాడని. కానీ నెక్స్ట్ ఆడియో కాల్ కూడా బయట పెట్టాలి రే. VP రెడ్డి వాడు అశుద్ధాన్ని తినే ఏదో పేరుంది, VP రెడ్డి అశుద్ధాన్ని తినేవాడా. రెండోసారి మన ఇద్దరు మాట్లాడుకుని ఆడియో కాల్ కూడా బయట పెట్టు, నిజంగా నువ్వు మనిషి జన్మ ఎత్తితే, లేదా నేను బయట పెడతాలే. ఈడు చూడు మళ్ళీ
చాలా బ్యాడ్గా కామెంట్లు చేస్తున్నారు. ఎవరో ఒక ఆవిడ ఒక వీడియో మాట్లాడింది, అసలు ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు, ఎవరో కూడా నాకు తెలియదు. కానీ ఆవిడ కల్వరీ మీడియాలో ఒక పోస్ట్ పెట్టించారు ఆవిడ చేత. అది నేను వాళ్ళ కమ్యూనిటీలో చూసినప్పుడు. ఎందుకు అంటే పాలకుల సేవకులకి నేను సపోర్ట్ చేసినప్పుడు ఆ కల్వరీ మీడియాలో నా గురించి ఒక ఆవిడని పురమాయించుకొని ఆవిడతో బ్యాడ్గా ఒక వీడియో మాట్లాడించి సోషల్ మీడియాలో పెట్టించారు. సో నేను అప్పుడే దాని మీద చర్య తీసుకోమని చాలా మంది ప్రోత్సహించారు. కానీ ఎందుకులే దేవుడు చూసుకుంటాడు అన్నట్టు వదిలేసా. ఆవిడ ఎవరో తెలియదు, ఆవిడ అడ్రస్ కూడా నాకు తెలియదు మాట్లాడడానికి. యాక్చువల్లీ ఇన్నాళ్ళు నేను వదిలేసా, కానీ ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటా. ఈ నెలలో ఒక నెల, ఈ నెలలో చూడండి, నేను యాక్షన్ తీసుకుంటా ఖచ్చితంగా. ఎందుకంటే అసలు నేను సైబర్ క్రైమ్లో కేసు వేసినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా, లేకపోతే కోర్టుకు వాళ్ళని ఈడ్చినా పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే there are no proofs. వాళ్ళు మాట్లాడే ప్రతిదీ అబద్ధమని వాళ్ళకే తెలుసు. ఏంటంటే నాకు ఇద్దరు భార్యలట, ఇద్దరు భార్యల నాకు, వాళ్ళు చూసారా? సిగ్గుందండి అసలు మాట్లాడడానికి, సిగ్గుండద్దు. ఏం మాట్లాడుతున్నారు చూడండి.
నువ్వే చెప్పావు కదరా బాబు, భార్యల ప్రసంగం కూడా చేసావుగా. ఏమండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 14 వచనం చెబుతుంది. ఇంకా బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? మత్తయి సువార్తలో భార్య బ్రతికుండగా పరాయి స్త్రీని మోహిస్తే వాడు వ్యభిచారే, భార్యని విడనాడేవాడు వ్యభిచారే. మరి వ్యభిచారి వచ్చి ప్రసంగాలు చేస్తామంటే వీరు వ్యభిచార సంతానం కాదా, వేశ్య సంతానం కాదా, లుచ్చనా కుమారులు కాదా వీళ్ళు అనే సంగతిని నేను అడుగుతున్నాను. నేను చెప్పే కదా, ఒరే చెడపకురా చెడేవు సర్పరెడ్డి అని చెప్తున్నా. నేను ఈ ఆడియో కాల్స్ నన్ను దూషించిన బయట పెట్టేవాడు కాదు. నువ్వు గుంట తీసావు, నువ్వు నన్ను ఎలా తిట్టారు?
హలో
హలో
హలో, ఎవరండి?
సార్, ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదు సార్ మీరు.
చెప్పండి, ఎవరు మాట్లాడేది?
నేను అక్కి మాట్లాడుతున్నానండి.
చెప్పండి
జాస్మిన్.
చెప్పండి.
ఏం లేదు సార్, ఏంటి మీరు దీని మీద మీరు ఇచ్చారట కదా.
ఒరే
సార్.
చదువుదాంలే, చదువుదాంలే.
అలా కాదు, ఏంటి చెప్పండి, చెప్పకుండా భయపడుతున్నా ఏంటి?
సరేనే, సరే.
ఏంట్రా భయపడుతున్నాడు ఎరుపుగా ఎరుపు గుండె లంజోడక నీ అమ్మ పూగులో నా మొడ్డ, నీ పొద్దులో నా సొల్ల నోరు మీద లంజోడక.
వణుకొచ్చింది కాదు.
ఇరా
పానీలే, అది నువ్వు నాకు అర్థమైందిలే. విజయప్రసాద్ రెడ్డి అనేవాడు లుచ్చనా కొడుకు చేపించే ఫోన్లకు నువ్వు చేసేవాడిని లెక్క చేయలే కానీ
ఎవరా చేపిస్తున్నాడు నీ అమ్మ
ప్రభు నిన్ను క్షమించును గాక, ఓకేనా?
నీ అమ్మ పూగురా డానియల్ లంజోడక,
దేవుడు నిన్ను క్షమించును గాక, ఓకేనా?
నీ అమ్మ పూగురా డానియల్ లంజోడక,
దేవుడు నిన్ను క్షమించును గాక, యేసయ్య రక్షించును గాక, ప్రభు నిన్ను క్షమించును గాక,
నీ అమ్మ పూగులో నా మొట్టరా, నువ్వు ఏరి బుద్ధిలో నా మొట్టరా, నీ అమ్మ పూగు, నీ అమ్మ పూగు.
ప్రభు నిన్ను క్షమించును గాకరా. సరేనా? ఓకేనా? ఓకే, మళ్ళీ చేస్తాలే.
నీ అమ్మ పువ్వులో నా మొట్ట
దేవుడు నిన్ను దీవించును గాక. ఏం చేస్తావు? వాడి దగ్గర అలాంటి దుర్బోధలు విని అలా నాశనం అయిపోయారు మీరు.
నీ అమ్మ పువ్వు, నీ అమ్మ పువ్వు, నీ అమ్మ పువ్వు, నీ అమ్మ
వాడి దుర్బోధలు మిమ్మల్ని అలా ప్రభావితం చేస్తాడుంటా. అరే నేను ఏం చేస్తావు దుర్బోధన? ప్రభు నిన్ను క్షమించును గాక, సరేనా? ప్రభు నిన్ను క్షమించును గాక.
నేను చెప్తున్నా.
ఇది నేను తిట్టానని చెప్తున్నా. మరి ఇంతగా ఫోన్ చేసి తిడితే నేను కొద్దిగా రోషం గల్లా ఉండే కదా. మరి ఒక్కసారి లుచ్చా నా కొడకని, వెధవ నా కొడుకని, వేష నా కొడుకని 10 మందికి పుట్టినాడని తప్పండి. ఈ మాటల ముందు ఏమైనా ఆలోచన చేయండి. మరి నన్ను ఏ విధంగా గెలికి అంటారా VP రెడ్డిగా నువ్వు వెర్రి దాని పీక్ ఏదైనా మెన్షన్ చేసి చెప్పు, ఆ రెడ్డిగా అడుగు కాబట్టి నువ్వు అలా అంటావు. నేను ఉంది కదా, ఒక్కల్ని ఎంతో మందిని ఏరి తొక్కుకుంటూ వచ్చిన ఉండరా నేను. ఆ నర్సరీ స్టూడెంట్ చివరికి నీ పరువు అంతా పోయేలేక చీప్ ట్రిక్స్కి వచ్చేదో సానుభూతి కోసం ట్రై చేస్తున్నావు. అది వల్ల పడదు బిడ్డ. రేపటి నుంచి ఇంకా నీ లుచానుచరులు నాకు ఫోన్ చేసిన ఆ లుచా నా కుమారులందరూ ఆడియోలు బయట పెడతా. నీ బ్రతుకు గురించి చెప్పిన చూడు, వీడికి ఇద్దరు భార్యలని వాళ్ళు ఎవరో చెప్పారు, నేను కాదు, కలవరి సతీష్ కుమార్ గారు వాళ్ళు పెట్టారు. మరి ఈ బ్రతుకు చూసుకో, ఓకేనా? ఉంటా. తొందరపడి ఎవరు ఇందాక చెప్పిన పెద్ద టైటిల్ పెట్టాడు వాడు, నాకు పిచ్చ నవ్వు వచ్చింది. ఉంటాను రా బాబాయ్.